రాజనం పది జిల్లల మీ పిల్లల ప్రణమెల్లెను శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. మనం అందరం కూడా కలలో కూడా తెలంగాణ తల్లిని యాద మరవకుండా ఉండాలన్నా ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కూడా ఆ తెలంగాణ తల్లిని గుర్తు చేసుకుంటూ, ఆ తెలంగాణ తల్లికి వందనాలు సమర్పించుకుంటూ కూడా ఒక్క తాటిపై ఉంటూ, ఒక మాటపై ఉంటూ, ఒక క్రమశిక్షణతో మన తెలంగాణ రాష్ట్రాన్ని, మన జిల్లాల్ని, మన గ్రామాల్ని, మన పల్లెల్ని అన్ని కూడా సంక్షేమ పథకంలో ముందుకెళ్లే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా ఉంటూ పని చేసుకోవాలి. అందరం కూడా చట్టపరిధిలో ఉంటూ పనులు చేసుకుంటూ అందరం కూడా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఒక్కసారి గట్టిగా తెలంగాణ తల్లికి మరొక్కసారి గట్టిగా అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. మరి అదే పద్ధతిలో తల్లి తెలంగాణ తల్లిని మనం గుర్తు చేసుకున్నాం.